నమస్తే సార్, నా పేరు వంతల వెంకట్. మాది గొందివలస గ్రామం, డుంబ్రిగుడ మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. సార్, మా ఊరికి వచ్చి మెయిన్ మేజర్ ఈ సమస్య ఏంటంటే స్కూల్ సార్. మాకు చూడండి, ఇంచుమించుగా 40 నుంచి 50 మంది పిల్లలు ఉన్నారు. ఈ పిల్లలకి సరైన స్కూల్ లేక, స్కూల్ బిల్డింగ్ లేక, ఇప్పుడు వరండాలో కూర్చొని సాలి సాలకు ఒకరి మీద ఒకరు కూర్చొని అలాగా ఈ విద్యను అభ్యసిస్తున్నారు సార్. ఈ సరైన మాకు అంగన్వాడీ బిల్డింగ్ కూడా లేదు. దాంతో పాటు ఈ అంగన్వాడికైనా స్కూల్ రన్ చేద్దామన్నా అంగన్వాడీ లేదు. స్కూల్ బిల్డింగ్ లేక పిల్లలు అస్తవ్యస్తంగా ఉంది. అసలు ఏం నేర్చుకుంటున్నారో కూడా తెలియదు. చూడండి ఎలాగున్నారు, అంత వరండాలోనే చిందరవందరగా ఉంటున్నారు పిల్లలు. వస్తే ఈ ప్రజెంట్ ఈ వర్షాకాలం అయితే అసలు చలికి తట్టుకోలేని స్థితిలోనే పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఎండాకాలం కూడా ఇబ్బందిగా అన్ని టైంకి స్కూల్ బిల్డింగ్ లేక చాలా అన్ని సమయం కూడా ఇబ్బంది పడుతున్నారు సార్. ఈ స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ అయింది కానీ సగం వరకు వచ్చి ఇంకా అది ఆగిపోయినది. ఆ స్కూల్ బిల్డింగ్ కూడా మరి త్వరగా, ఆ స్కూల్ బిల్డింగ్ మరి త్వరగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాం సార్.